ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ శుద్ధ ప్రాచి, సౌత్ ఫేసింగ్ శుద్ధ ప్రాచి. చాలామంది సౌత్ ఫేసింగ్ అంటేనే భయపడుతూ ఉంటారు. చాలా వరకు సౌత్ ఫేసింగ్ ఫ్లాట్లు కూడా చాలా తక్కువ రేటుకి అమ్ముతూ ఉంటారు, కొనుక్కుంటుంటారు. కానీ సౌత్ ఫేసింగ్ కొన్ని జాతకాల చక్రాల ప్రకారం చాలా బాగా కలిసి వస్తుంది. ఈ సౌత్ ఫేసింగ్ ఇల్లు కట్టుకోవడం వల్ల లీస్ట్ స్టేజ్ అంటే చాలా తక్కువ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి సమాజంలో గౌరవ మర్యాదలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చాలా బాగా ఎదగడానికి అవకాశాలు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్న డయాగ్రామ్ సౌత్ ఫేసింగ్ శుద్ధ ప్రాచి అండి. ఈ లాంటిట్యూడ్ లాటిట్యూడ్ రేఖలు బట్టి మీరు తెలుసుకోవచ్చు. ఆల్రెడీ మనకు లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్న లాంటిట్యూడ్ లాటిట్యూడ్ గురించి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ సిరీస్ ఫస్ట్ నుంచి చూస్తే అర్థమవుతుంది. South facing, south, east, west, north ఈ రేఖలకి ఈక్వల్గా కట్టుకుంటే ఆ శుద్ధ ప్రాచి అండి, సౌత్ శుద్ధ ప్రాచి చాలా పవర్ఫుల్ అండి. ఈ హౌస్ చాలా పవర్ఫుల్.